హాయ్ అండి. టీడీపీకి చెందిన శ్రీనివాసులు అనే అనే వ్యక్తి హత్యగావించబడ్డాడు. బుధవారం నాడు తెల్లవారుజామున ఆయన బహిర్ ప్లే బహిర్భూమికి వెళ్తున్నప్పుడు, అంటే టాయిలెట్కి వెళ్ళ బయట వెళ్తూ ఉంటారు కదా, వెళ్తున్నప్పుడు నలుగురు దుండగులు వచ్చి ఆయన కళ్ళల్లో కారం చల్లి ఆయన్ని ఆయన్ని పాశవికంగా హత్య చేశారు అన్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. యాక్చువల్గా ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఈయన ఎవరినో ఇది అంటే ఈనాడులో వచ్చిన వార్త ప్రకారం అయితే ఏంటంటే, ఈయన ఎవరినో చెప్పు చెప్పుతో కొట్టినందువల్ల అతను కక్షగట్టి వచ్చాడని, ఇట్లా హత్య చేశాడు అని ఒకళ్ళ ఒక వార్త ఉన్నది. ఇంకొక వార్త ఏంటంటే, తెలుగుదేశంలో ఈయన రిటైర్డ్ పోలీస్ అనమాట. అయితే రిటైర్డ్ పోలీస్ అయితే సిఆర్పిఎఫ్లో పనిచేసి రిటైర్ అయిపోయి హోసూరులో ఇక్కడ వచ్చాడనమాట. అయితే ఈయన అక్కడ లోకల్గా ఉన్న నాయకుడి దగ్గర చేరి మంచిగా ఎదుగుతున్న సమయంలో మిగిలిన వాళ్ళకి కుళ్ళు బుట్టి అసూయ ద్వేషాలతో రగిలిపోయి అలా చంపాడని. ఏది మరి నిజ నిజానికి ఈనాడులో ఈనాడులో వచ్చిన వార్తే కరెక్ట్ అంటాను నేను. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన పేపర్ కాబట్టి వాళ్ళకి సంబంధించిన పేపర్ విషయాలు కరెక్ట్గా రాస్తారని. అంటే వైఎస్ఆర్ సిపి గురించి వాళ్ళు ఏది రాసినా రాయకపోయినా తప్పు, వాళ్ళు ఎప్పుడూ నిజం రాయరనుకోండి. కానీ ఏంటంటే టీడీపీకి సంబంధించిన వ్యవహారాలు వాళ్ళ వార్తలు అయితే టీడీపీకి హాని కలిగించే వార్తలు వాళ్ళు రాయరు కాబట్టి ఈనాడునే మనం ఒక రకమైన మనం అథెంటిక్ అథెంటిక్ న్యూస్ అని మనం తెలుసుకుందాము, మనం మనం అనుకుందాం మనం. అయితే వివరాలకు వెళ్తే ఏంటంటే, ఈనాడు కర్నూలు న్యూస్ టుడే, పత్తికొండ గ్రామీణం, కర్నూలు జిల్లా పత్తికొండ గ్రామ నియోజకవర్గంలోని హోసూరుకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు వాకి వాకిటి శ్రీనివాసులు హత్య కేసులో మిస్టరీ వీడింది. గతంలో ఆయన ఓ వ్యక్తిని చెప్పుతో కొట్టడమే హత్యకు దారితీసినట్లు పోలీసుల దర్యాప్తులో చే తెలిసింది. ముందు ఈయన హత్య చేసినప్పుడు, హత్య గావించబడినప్పుడు ఏంటంటే, లోకేష్ పాప మంత్రి గారు చాలా అత్యుత్సాహంతో ఉండి ఈ పోలీ ఈ హత్యలు దాడులు ఇవన్నీ ఈ వైసీపీ వాళ్ళకి అలవాటేను, వీళ్ళకి కనుక పాత ఇవన్నీ కూడాను ఇవి కనుక మానుకోకపోతే చాలా కష్టము అని చాలా ఘాటుగా స్పందించాడు ఆయన. ఎక్స్లో ట్వీట్ చేశాడు ఆయన. అయితే అంటే ఏంటంటే యాక్చువల్గా ఆ శ్రీనివాసులు అనే అతను, ఈ శ్రీనివాసరావు ఈయన పేరు, ఆయన ఇలా హత్యగావించబడటం ఏంటంటే మొత్తం మొత్తం వై వైఎస్ఆర్సీపీ మీదే తోసేసేద్దామని కానీ ఇంతకాలంగాను గప్చుప్గా కూర్చున్నారు. కానీ ఏంటంటే అసలు విషయం ఎప్పుడైతే బయటపడిందో గ్రామంలో చాలా ఎక్కువగాను అలజడి రేగిపోతున్నది కాబట్టి ఇది ఇంకా దాచిపో దాచిపెట్టే విషయం కాదు అని బయటకు వచ్చేసింది అనమాట. లేకపోతే ఏంటంటే వైసీపీ వాళ్ళ మీదే హాయిగా ఆనందంగా తోసేసేశారు, అదే నిజం అని ప్రపంచాన్ని నమ్మించాలి అన్నట్టుగా ప్ర అన్ని అన్నట్టుగాను వాళ్ళు వాళ్ళు ఊహించారు. కానీ ఏంటంటే ఏది ఊహించారో దానికి వ్యతిరేకంగా జరిగింది. ఇవాళ రేపు నిందితుల్ని కూడాను ఆ నలుగురు, ముఖ్యంగా నలుగురు ఎవరైతే కారం జల్లి అతని కళ్ళల్లో కారం జల్లి ఎవరైతే హత్య చేశారో వాళ్ళని జనాల ముందుకి తీసుకొస్తారు అన్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. అయితే గతంలో శ్రీనివాసులు హత్య కేసులో మిస్టరీ వీడింది. గతంలో ఆయన ఓ వ్యక్తిని చెప్పుతో కొట్టడమే హత్యకు దారి తీసినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. హోసూరు గ్రామానికి చెందిన గుడిసె నరసింహులు సిఆర్పిఎఫ్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ రెండు వేల ఇరవైలో స్వచ్ఛంద ఉద్యోగ విరమణ చేశాడు. తర్వాత హోసూరుకు వచ్చి స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నాడు, అంటే రియల్ ఎస్టేట్ గౌన్లు. తెలుగుదేశం పార్టీలో చేరాడు. గ్రామస్థాయి నాయకుడిగా గుర్తింపు పొందాడు. ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు దగ్గర పట్టు సంపాద సంపాదించేందుకు ప్రయత్నిస్తుండగా ప్రయత్నిస్తుండటంతో గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు వా వాకిటి శ్రీనివాసులతో ఆయనకు విభేదాలు తలెత్తినాయి. కొన్ని నెలల తర్వాత కిందట వీరిద్దరికీ గొడవ జరగ జరగ్గా శ్రీనివాసులు నరసింహులను చెప్పుతో కొట్టాడు. అప్పటి నుంచి ఆయనపై నరసింహులు పగ పెంచుకున్నాడు. ఈ ఈ నేపథ్యంలో శ్రీనివాసులకు పత్తికొండ ప్రాథమిక వ్యవసాయ సహ సహకార పరపతి సంఘం చైర్మన్ పదవి ఇస్తారన్న వ్యా ప్రచారాన్ని నరసి నరసింహులు జీర్ణించుకోలేకపోయాడు. అంటే ఎవరైతే చెప్పుతో కొట్టించుకున్నాడో ఆ నరసింహులు జీర్ణించుకోలేకపోయాడు అనమాట, ఈయనకేదో ఇట్లాగ ఇంత మంచి పదవి ఇవ్వబోవటంతో. సో తన మిత్రుడు వి నరసింహులకు చెప్పి శ్రీనివాసులు హత్యకు పథక రచన చేశాడు. గ్రామానికే చెందిన మరో నలుగురి సహకారం తీసుకున్నాడు. బుధవారం తెల్లవారుజామున శ్రీనివాసులు బహిర్భూమికి వచ్చినప్పుడు రాడ్డుతో తలపై కొట్టి హత్య చేశారు. ఇంకో కొన్ని వార్తలు వస్తున్నాయి, అతని కళ్ళల్లో కారం కూడా కొట్టారు అన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. మరి రాడ్డుతో కొట్టినా కళ్ళల్లో కారం కొట్టినా ఇది మరి పాశిక పా పాశవికమైన ఒక హత్య కాబట్టి ఏదైనా హత్య హత్యే. సరే, శ్రీనివాసులతో ఎవరికి విభేదాలు ఉన్నాయి అని ఆరా తీసిన పోలీసులు నరసింహులను విచారించగా హత్య కేసులో మిస్టరీ వీడింది. నిందితుల్లో ఇద్దరు మైనర్లు సైతం ఉన్నట్లు సమాచారం. ఇదండి సంగతి. కాబట్టి ఏంటంటే యథేచ్ఛగా తెలుగుదేశం పార్టీలో వాళ్ళ వీళ్ళ అని ఏం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఎవరిని చూడము, అంతా శాచురేటెడ్ పాయింట్లో మేము ఇచ్చేసేస్తాము ప్రతిదీ కూడాను. అసలు ఆ పార్టీ చూడము, కులం చూడము, గుణం చూడము, మతం చూడము, అది చూడము, ఇది చూడము అని. అట్లాగే ఇక్కడ కూడా సొంత పార్టీలు కాదు, పాడు కాదు, వైసీపీ కాదు, ఏది కాదు. ఎందుకంటే తమ దాకా వస్తే తనకు తెలుస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఎక్కడ తన తనకి తనకి పదవి తనకి రావాల్సిన పదవి ఇంకొకడు ఎవడో తన్నుకుపోతున్నాడు అని ఎప్పుడైతే అనుకున్నాడో అని అనుకోవటం ఆల్రెడీ అతను చెప్పు దెబ్బ తిన్నాడు కాబట్టి ఎవరైతే హతుడు ఉన్నాడో ఆ హతుడు ఆ గతంలో చెప్పుతో కొట్టాడు అని ఒక కోప అగ్నిలో రగిలిపోతున్నాడో ఇవన్నీ గుర్తుపెట్టుకుని, పైగా ఇంకొకటి ఏంటంటే నన్ను చెప్పుతో కొట్టాడు, అది కాకుండా ఇప్పుడు ఇంకా ఇంకొక మంచి పదవిలోకి వెళ్ళబోతున్నాడు లోకల్ లీడర్ సహాయంతో అన్న అనుకుని ఇట్లా హత్యలు హత్య చేసినట్టుగా మనం వింటున్నాం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ హత్యలు ఇవన్నీ కూడాను వీటికి గనక ఒక ఫుల్ స్టాప్ చెప్ప పెట్టకపోతే మాత్రం రాష్ట్రం ఒక అగ్నిగుండంగా మారే అవకాశం ఎంతైనా ఉంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.